Hello friends, welcome to our channel. ఈరోజు ఒక మంచి haircut చేశాను. అలానే కాలేజీకి వెళ్ళే పిల్లలు సింపుల్గా ఎలా hairstyle వేసుకోవాలి అన్నది ఈరోజు ఈ వీడియోలో చాలా సింపుల్గా చూపిస్తున్నానండి. ఆ యారో మార్కును గమనించండి. చక్కగా జుట్టంతా దూకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కొంచెం hair తీసుకొని రబ్బర్ బ్యాండ్ వేసేసానండి. చూడటానికి పోనీలాగా అనిపిస్తుంది కదా. నా చేతిలో ఏముంది? టిక్ టిక్ ఉందండి. కొంచెం పెద్ద సైజు టిక్ టిక్ తీసుకొని పోనీలాగా వేసిన ఆ రబ్బర్ బ్యాండ్లోకి ఇరికించేశాను. గమనిస్తున్నారా? చాలా సింపుల్ అండి. ఇంత సింపుల్గా ఈ hairstyle వేసుకుంటే ఇంతేనా అనుకుంటాం, చూడటానికి లుక్ బాగుంటుంది. అలానే ఎడం వైపున సన్నపాయ చిక్కు లేకుండా చక్కగా దువ్వి, లావుపాయ తీసుకోవద్దండి, సన్నపాయ తీసుకుంటేనే నైస్గా ఉంటుంది, అందంగా ఉంటుంది. ఆ టిక్ టిక్లోకి కుడి వైపున అలా వేసేసాను. మళ్ళీ ఇప్పుడు కుడి వైపున మళ్ళీ సన్నపాయ తీసుకున్నాను. చిక్కు లేకుండా చక్కగా దూకొని మళ్ళీ ఎడం వైపుకి ఆ టిక్ టిక్లో నుంచే మార్చాను. చూసారా? ఆ తర్వాత ఆ టిక్ టిక్ని ఎలా ప్రెస్ చేస్తున్నానో చూడటానికి ఎలా ఉంది? ఆ రబ్బర్ బ్యాండ్ కనిపించలేదు, చక్కగా నీట్గా అందంగా కనిపిస్తుంది. చాలా సింపుల్ అండి. మనం అలా కాలేజీకి వెళ్ళేటప్పుడు వేసుకోవచ్చు. జస్ట్ చిన్న చిన్న ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు పోనీ వేసుకునే వాళ్ళకి పెద్ద క్లిప్ పెట్టుకోకుండా, క్లచ్చి పెట్టుకోకుండా ఇలా గనక వేసుకున్నామనుకోండి, చూడటానికి అందంగా ఉంటుంది కదా. అలానే డీప్ ucut ఎలా చేశాను ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మీకు ఎలా ఉంది ఈ వీడియో? ఈ hairstyle నచ్చిందా? నచ్చితే ఒక్క లైక్ ఇచ్చుకోవచ్చు, ఒక్క షేర్ కూడా చేయొచ్చండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, మీకు నోటిఫికేషన్గా నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియోను వస్తుంది. ఎలా ఉంది మీకు ఈ hairstyle, simple hairstyle నచ్చిందనే అనుకుంటున్నాను. మరి కొత్త వీడియోతో మళ్ళీ మీతో షేర్ చేసుకుంటానండి. అన్నట్టు ఈ పాపకు ఒక మంచి haircut చేశాను కదా, ఆ haircut కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి.